హాయ్ అండి, welcome back to my channel Sujatha polamreddy. ఈరోజైతే నా చిన్నప్పుడు మా అమ్మ పులగం చేసేది, నాకైతే చాలా బాగా ఇష్టం ఇది. అందుకని ఒకసారి మీతో కూడా ఈ రెసిపీ అయితే షేర్ చేయాలని చెప్పి చేస్తున్నాను. నేనైతే చూపించిన కప్పుతోటైతే బియ్యం అయితే పెసరపప్పు అయితేమి ఒక 3 గ్లాసులు అయితే తీసుకొని వాటర్ అయితే పోసుకొని శుభ్రంగా బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసేసి నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. అది నానేలోపు ఇందులో కాంబినేషన్ అయితే పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చాలా బాగుండిద్ది. ఇక్కడ పచ్చిమిరపకాయలు టమోటాలు అయితే ఇలా టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకొని అందులోకి పచ్చిమిరపకాయలు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసి అందులోనే కొంచెం నూనె కూడా వేసి మూత పెట్టేసి సిమ్లో అయితే ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికేసరికి మనకి ఇప్పుడు పులగంలోకి కావాల్సినవి అయితే కట్ చేసుకొని ఇక్కడ ఆల్మోస్ట్ పచ్చడి కూడా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే తీసుకొని అందులో అయితే కొంచెం నూనె వేసి పోపు దినుసులు వేసేసి మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అది కొంచెం ఆనియన్ అయితే ఫ్రై అయిన తర్వాత అందులోనే కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యం అయితే వేసేసి అందులోనే పసుపు కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత నేను 3 గ్లాసులకైతే 6 గ్లాసులు వాటర్ అయితే తీసుకొని అందులోనే తగినంత ఉప్పు, కొత్తిమీర కూడా వేసేసి ఒక మూత అయితే పెట్టేసి సిమ్లో ఒక 2 విజిల్లు అయితే రానివ్వాలి. ఇక్కడ పచ్చడి కూడా చేసేసానండి. ఇందులోకైతే ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసేసాను. ఇక్కడ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే విజిల్ వచ్చేసిన తర్వాత పైన విజిల్ అయితే తీసేసి ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందండి. ఇందులోకి అయితే కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా అయితే చాలా బాగుండిద్దండి. Thank you for watching. Please subscribe.